ఏ ఊరు చిన్నమ్మా ఎంత దూరం ఉంటుంది రెండు కిలోమీటర్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేస్తా అని చెప్పారు మీకు లోన్ ఉన్నదా యాభై నాలుగు సార్ కాలేదు యాభై నాలుగు వేల లోన్ ఉన్నది మీకు కాలేదు పక్కన ఇప్పుడు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తుందా చిన్నమ్మ అబద్ధం చెప్తుందా ముఖ్యమంత్రి కాదు ముఖ్యమంత్రి అబద్ధం చెప్తున్నా చిన్నమ్మ అబద్ధం చెప్తున్నా మరి మరి కేసు కేసు ఎవరి మీద పెడదాం ముఖ్యమంత్రి మీద పెడదామా చిన్నమ్మ మీద పెడదాం మోసం చేసిన మీద కేసు పెట్టాలి మరి గ్యాస్ కూడా ఐదు వందలు అన్నారు మరి ఐదు వందలు తొమ్మిది వందలు తీసుకుంటుండ్రు నాలుగు వందలు బ్యాక్ లోతున్నా పడతలేవా అది కూడా గ్యాస్ ముచ్చట్న అయిపోయిందా

ఎవరోలు ఏం మాట్లాడుతున్నారో చూద్దామని ఆయన పేపర్ తీసిన పేపర్ తీసి చూసే వరకు నేను గత సంవత్సర కాలంలో చూసిన బెస్ట్ జోకు అత్యుత్తమ జోకు పొద్దున పేపర్లో చూసినా చూసిన ఆ జోక్ ఎరికేనా రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయింది ఢిల్లీకి పోయి ఢిల్లీలో ఆడ స్పీచ్ ఇస్తాడు రేవంత్ రెడ్డి ఇలా పత్రికల రాసింది తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన తెలంగాణలో మొత్తం ఉద్ధరించిన ఢిల్లీని కూడా ఉద్ధరిస్తా మీరు నా మాట నమ్మి ఢిల్లీలో కూడా కాంగ్రెస్ కి అధికారం ఇయ్యని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తాడు ఆరు గ్యారెంటీలు అమలు చేసినా రుణమాఫీ మొత్తం చేసినా మొత్తం తెలంగాణను ఉద్ధరించినా వంద రోజులలోనే అన్ని ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకున్నా అదే తరీఖన ఢిల్లీలో కూడా చేస్తా మీరు నా మాట నమ్ముండ్రి తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్తున్నా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో చెప్తున్నారు ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు నేను అడుగుతున్నా ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలను నేను అడుగుతున్నా మీరు జవాబు చెప్పాలి అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా అమ్మ అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాదులు చేయిస్తాడా చేయిస్తాడా చేయించడా చేయిస్తాడా చేయించాడు కూట్ల రాయి తీయనోడు ఏట్ల రాయి తీస్తాడా తెలంగాణను ఉద్ధరించోడట ఢిల్లీలో ఉద్ధరిస్తాడా పోయి అబద్ధాలు చెప్పచ్చు నా ముఖ్యమంత్రి అంటోడు ఆరు గ్యారెంటీలు అమలు చేసేసిందట అయిపోయిందట